Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో ఇరవై ఆరు సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇరవై రెండు state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ ఫిఫ్టీ ప్లస్ ఎంఎన్సీలలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code S M G G. Call nine zero one zero four triple five nine six. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code S T M W. Call nine zero one zero four triple five nine eight.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మహిళల రక్షణ కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. శక్తి యాప్ ద్వారా మహిళలకు భద్రతా భరోసా ఇస్తామని ఉద్ఘాటించారు. మొబైల్ మన చేతిలో ఉంటే ప్రపంచం మొత్తం మన చేతిలో ఉంటుందని సీఎం చంద్రబాబు చెప్తారని గుర్తు చేశారు. అదే మొబైల్ ను మనకు రక్షణగా, అస్త్రంగా వినియోగించుకోవాలని సూచించారు. శనివారం విజయవాడ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో సురక్ష త్రీ సిక్స్టీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఒక మంచి మంచి కార్యక్రమానికి పదే పదే ఇక్కడికి నన్ను రప్పిస్తూ ఒక మోటివేషనల్ విధంగా స్టేట్ మొత్తం మీద ఒక మోటివేషన్ చేసే విధంగా ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక పోలీసు ఉద్యోగాన్ని ఉద్యోగంలో కాకుండా ఒక ప్యాషనేటిక్ గా చేస్తూ ఇష్టంగా చేస్తున్న మన కమిషనర్ రాజశేఖర్ బాబు గారికి ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ తరఫున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎవరైనా ఉద్యోగం చేస్తారు, ఉదయం వచ్చి ఉద్యోగం నా ఉద్యోగం అంటారు, కానీ అందులోనే ఒక ప్యాషన్ ఎత్తుకొని అందులోనే ఒక ఎంజాయ్మెంట్ ఎత్తుకొని ప్రజలకు సేవ చేయాలి, నాకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవడమే కాకుండా తనతో ఉన్న టీం వర్క్, ఇది ఒక్కటి కూడా నేను ఒక రాజశేఖర్ బాబు గారు ఒక్కరే చేస్తున్నారన్నది కాదు, రాజశేఖర్ బాబు గారి గారి ఆలోచనకు అనుగుణంగా కమిషనరేట్ లో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీ, ప్రతి ఒక్క పోలీస్ ఆఫీసరు, ఇన్స్పెక్టర్, ఎస్ఐలు, కానిస్టేబుల్ లెవెల్ వరకు కూడా అందరూ కూడా దీన్ని అడాప్ట్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నందుకు ఎంటైర్ విశా విజయవాడ కమిషనరేట్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సీసీ కెమెరాలు ఫుల్ ఫ్లెజ్డ్ గా ఉన్న కమిషనరేట్ ఏదైనా కంట్రీలో ఉంది అంటే అది విజయవాడ కమిషనరేట్ చెప్పుకోవడానికి ఈరోజు మనందరం కూడా గర్వపడాలి.
Three sixty Suraksha three sixty, ఇందాక సురక్ష డివైన్, త్వరలో సిపి గారి ఆధ్వర్యంలో సురక్ష విద్య అంటే కాలేజీలు, స్కూల్స్ లో సురక్ష మార్కెట్లో కూడా అన్ని రకాలుగా ఇటువంటి సీసీ కెమెరాలు రావాలి, వస్తాయని తెలుసు. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు జరిగి విజయవాడ నేర రహిత రాజధాని, ఎందుకంటే అమరావతి ప్రాంతంలో భాగమైన ఈ ఎన్టీఆర్ జిల్లా నేర రహిత ప్రాంతంగా రూపొందించే విషయంలో ముందుంటున్న మా కమిషనర్ గారు, మేము కూడా రాజకీయ నాయకుల కింద మేము కూడా ఇవాళ ప్రజలకి మేము కూడా కొంత భాగం అవ్వాలని ఆ రోజు డ్రోన్ షోలో.
గుంటూరు జిల్లా సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా అధికార యంత్రాంగం పనిచేయాలని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో శనివారం జిల్లా అభివృద్ధి అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. తాగునీరు, రహదారులు, ఓవర్ బ్రిడ్జిలు, డ్రైన్లు, రింగు రోడ్లు, జాతీయ రహదారి పురోగతిపై సమీక్షించారు. ఈ సమావేశంలో M L A Galla Madhavi, B Ramanjaneyulu, Tenali Sravan Kumar, collector Nagalakshmi, commissioner Puli Srinivasulu పాల్గొన్నారు. అభివృద్ధి పనులు సకాలంలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. పనులు ప్రారంభం చేయని కాంట్రాక్టర్లను తొలగించి మళ్లీ టెండర్లు పిలవాలని స్పష్టం చేశారు. పేదవాళ్ల ఇళ్ల నిర్మాణం స్కీములు అనేక లోపాలు ఉన్నాయని, దీనిపై సమగ్ర చర్చ జరిపి తదుపరి కార్యాచరణ రూపొందించాలని చెప్పారు. పెండింగ్ పనులు భరత్గా తన పూర్తి చేసే జిల్లా అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని తెలిపారు. సమావేశం ముగిసిన అనంతరం కేంద్ర మంత్రి పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. సమావేశంలో చేసిన తీర్మానాలు వివరించారు.
రెడీయా?
వెళ్తాం. నిన్న మొన్న రెండు రోజులు సీఎం గారి దగ్గరే ఉన్నాం. Disha meeting, district development coordination and monitoring committee, every three months కి పార్లమెంట్ సభ్యులు సెంట్రల్ గవర్నమెంట్ మే స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా ఆ డిస్ట్రిక్ట్ లో ఇంప్లిమెంట్ అవుతున్నాయి అనే దాని గురించి కోఆర్డినేషన్ మీటింగ్ రెగ్యులర్ గా జరిగేది. అందులో చాలా స్కీమ్స్ ఉన్నాయి. అయితే ఒక సెవెన్ ఎయిట్ ప్రయారిటీగా తీసుకున్నాం. ఒకటి నేషనల్ హైవేస్ లో ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి. విజయవాడ వెస్ట్ బైపాస్ ఉంటే నైన్టీ త్రీ పర్సెంట్ కంప్లీట్ అయిందని చెప్పారు. సెప్టెంబర్ ఎండ్ కి దానికి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసి ఓపెన్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా మనం లాస్ట్ టైం ఎయిమ్స్ హాస్పిటల్ కి గుంటూరు నుంచి ఒక డౌన్వర్డ్ ర్యాంప్ అడిగాం. దాన్ని కూడా అక్టోబర్ ఎండింగ్ కి అక్టోబర్ ఎండింగ్ కి అది కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి వచ్చేటప్పటికి సెంట్రల్ గవర్నమెంట్ సెవెంటీ మీటర్స్ ఏదైతే వాళ్ళు ఇవ్వడానికి విల్లింగ్ గా ఉన్నారు, అంతవరకు వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. దాని మీద ల్యాండ్ అక్విజిషన్ అన్నిటిని కూడా చూసుకుంటా ఉన్నారు. సో అది ఒక ప్రాసెస్కి వచ్చిందని చెప్పారు. అయితే మనం చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇంకా ఎక్కువ కావాలని అడుగుతా ఉన్నాం. ప్రస్తుతానికైతే సెవెంటీ మీటర్స్కి అయితే జూలై ఎండ్కి చాలా వరకు ఒక ఐడియా వస్తుంది ఎంతవరకు తీసుకునేదని చెప్పారు. అదేవిధంగా Vinukonda Guntur national highway five four five forty four D, అందులో టెక్నికల్ గా అంతా అప్రూవ్ అయిపోయింది. అక్కడికి సెంట్రల్ గవర్నమెంట్ పంపించామని చెప్పారు. అదొకటి ఫాలో అప్ చేసుకోవాలి మేము అక్కడ. అదేవిధంగా గుంటూరు నిజాంపట్నం పోర్ట్ కనెక్టివిటీకి కూడా అలైన్మెంట్ అప్రూవల్ అయిపోయింది. ఇది కూడా ఢిల్లీలో కొంత పెండింగ్ ఉంది, అది కొంచెం ఫాలో అప్ చేసుకోవాలి. సో ఇవి హైవేస్ ఇష్యూస్ వచ్చేటప్పటికి. అదేవిధంగా రైల్వేస్ లో నంది వెలుగు ఆర్ఓబి పెండింగ్ ఏదైతే ఉందో అది టెక్నికల్ శాంక్షన్ వరకు అయిపోవచ్చింది. కాంట్రాక్టర్ ఫైనలైజ్ చేస్తారు త్వరలో. అదేవిధంగా L C number three inner ring road, number six Perecherla, ఈ రెండు కూడా ఒక one one and half month లో contractor finalization, technical financial sanction అయిపో వస్తున్నాయి. ఎల్సీ ఫోర్టీన్ ఇంకా ఇష్యూ కొన్ని స్మాల్ ఇష్యూస్ ఉన్నాయి. L C three twelve two Sanjeevaiah Nagar, Shyamala Nagar దగ్గరికి వచ్చేటప్పటికి ఎస్టిమేట్స్ ఇంకో టెన్ డేస్ లో అవుతాయి. అదేవిధంగా నెహ్రూ నగరు, సీతా నగరంలో కొన్ని అక్కడ కూడా ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ ఆర్యూబీ చేయాలా ఆర్ఓబి చేయాలా అనే దాని మీద కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. దాన్ని నెక్స్ట్ మేము ఇంజనీర్లను తీసుకొని వెళ్ళి
పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ శ్రేణులు సమావేశం గుంటూరులో ఉత్సాహంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు లేలా అప్పిరెడ్డి, అంబటి రాంబాబు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, పోతిన మహేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అప్పిరెడ్డి, మోదుగుల మాట్లాడారు. రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన వైసీపీ సమన్వయకర్త అంబటి రాంబాబు బ్రహ్మాండమైన విజయం సాధించాలని పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. రాజధాని నగరమైన గుంటూరు నుంచి పార్టీకి పిలుపునిచ్చిన కార్యక్రమాలను అంబటి రాంబాబు ఆధ్వర్యంలో కార్యకర్తలు విజయవంతం చేయాలని కోరారు. అదేవిధంగా మోసపూరిత వాగ్దానాలతో కూటమి ప్రభుత్వం విజయం సాధించిందని అంబటి రాంబాబు ఆరోపించారు.
కాంగ్రెస్ పార్టీ అచ్చు నియోజకవర్గపు కార్యకర్తలు అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి సొంత రాగానే వచ్చేస్తాం, అందరూ వచ్చేస్తాం, మళ్ళీ కేసులు మోసులు ఉన్నాయి, మా పిల్లలు భయపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు భయపడిన వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చారు. ఇది ఒక నేను ఇందాక చెప్పినట్టుగా నా సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో నా చివరి మజిలీ గుర్తు చుట్టుపక్కల ఉంటుంది కాబట్టి ఇక్కడే రాజకీయం చేసుకోవాలని కూడా అనుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నన్ను సత్తెనపల్లి కన్నా మన ఇన్ఛార్జ్ మహేష్ గారు రావాలి, యాక్చువల్గా ఆయన కోసం ఎదురు చూస్తున్నాం. అయితే ఒక అంశం ఇవాళ మీ అందరికీ తెలుసుగా, రాత్రి సినిమాకి వెళ్ళాను, మూడు గంటల సినిమా, వారంలో ముఖ్యమైన రాజకీయ ప్రయాణం అది అప్పిరెడ్డి కూడా బాగా తెలుసు. రేపల్లిలో నా రాజకీయ ప్రయాణం జరిగి సత్తెనపల్లి దాకా వెళ్ళి గుంటూరులోకి వచ్చింది. అనేక మజిలీ, నా చివరి మజిలీ గుంటూరు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే సుమారుగా డెబ్బై సంవత్సరాలకు చేరువ వస్తున్నాను, ఆల్మోస్ట్ ఆల్ రిటైర్డ్ స్టేజ్కి వస్తున్నటువంటి సందర్భం కాబట్టి నా చివరి మజిలీని ఆ భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరుతో ఇచ్చారని నేను భావిస్తూ ఉన్నాను. మిత్రుడు అప్పిరెడ్డి గారు చెప్పినట్టుగా రెండు మాటలు మీకు చెప్పాలి. అప్పిరెడ్డి కూడా నాకు సుదీర్ఘ రాజకీయ ప్రయాణం ఉన్నటువంటి వ్యక్తి. ఒకనొక సందర్భంలో మీరు చెప్తే నవ్వుతారు, ఆయన ఎన్ఎస్ఏ అధ్యక్షుడు, మా రేపల్లి వచ్చాడు. నేను కొత్తగా న్యాయవాద వృత్తి ప్రారంభించాను, అప్పిరెడ్డి కలవడానికి వెళ్ళా. నా వ్యతిరేక వర్గం చేరి అంబటి రాంబాబు ఇంటర్వ్యూ ఇస్తే మేము రాము నీ దగ్గరికి అంటే నాకు ఇంటర్వ్యూ ఇవ్వకుండా వెళ్ళిపోయినటువంటి సందర్భం గుర్తు చేస్తుంది. సరే, దినదిన ప్రవర్తమానంగా కలిసాం. రాయపాటి శ్రీనివాస్ గారి దగ్గర మేము చాలా సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తులంగా ఉన్నాం. అనేక సందర్భాల్లో విభేదించాం కూడా, అనేక సందర్భాల్లో కలిసి ఉన్నాం. నేను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు అప్పిరెడ్డి జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. అప్పిరెడ్డి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు నేను కూచిపూడి సాంబశివరావు లెఫ్ట్ అండ్ రైట్ గా ఆయన వెంట తిరిగినటువంటి వ్యక్తులు. ఇలాంటి ఒక సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణంలో నేను అప్పిరెడ్డి కలిసి పనిచేసామని మనవి చేస్తున్నాను. కానీ పార్టీలు ఎప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, నాతో పాటే చూద్దాం దాని సంగతి ఏంటో.
ఆరు కేసులు ఇవాళ నేను అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైన తర్వాత ఆరు కేసులు ఏడు కేసులు పెట్టారు. ఇంకా ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు, పెట్టారని చెప్తున్నారు. కేసులు భయపడితే రాజకీయాలు ఉండలేవు వాళ్ళ, జైలు భయపడితే రాజకీయాలు ఉండలేవు వాళ్ళ. రెడ్ బుక్ పరిపాలన జరుగుతున్నంత కాలం కేసులు భయపడటానికి సిద్ధంగా ఎవరు ఉండకూడదు. కేసులు భయపడడానికి జనసీట్లో ఉన్నారు. రెండు రెండు సంవత్సరాలు పోయిందో. కేసుల గురించి భయపడే ప్రశ్నే లేదు. కేసుల్ని ధైర్యంగా ఎదుర్కొన్న కొమ్మినేని శ్రీనివాస్ గారిని జైల్లో పెడితే వారం రోజులు సుప్రీంకోర్టుకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇక్కడ కాదు, సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు చివరికి పెట్టింది. ఏమైనా కోర్టులో మేము కూడా నవ్వుతాం.
అప్పిరెడ్డి గెలుపుగా భావిస్తాం. రాంబాబు గారి గెలుపు అది వేణుగోపాల్ రెడ్డి గెలుపుగా భావిస్తాం. రాంబాబు గారి గెలుపు యేసురత్నం గారి గెలుపుగా భావిస్తా ఉంటాం. రాంబాబు గారి గెలుపు నూరిమా ఫాతిమా, ఎందుకంటే నగర అధ్యక్షురాలుగా ఆమె ఈ మధ్య కాలంలోనే బాధ్యతలు స్వీకరించుకున్నటువంటి పరిస్థితులు. అంటే గుంటూరు నగరంలో తూర్పు నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం, పత్తిపాడు నియోజకవర్గం, ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటి నూరిమా ఫాతిమా గారి నేతృత్వంలో అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగే కార్యక్రమాన్ని తీసుకుంటామని మీ అందరూ కూడా చెబుతూ, అందరూ కూడా కలిసికట్టుగా పార్టీ కార్యక్రమాన్ని మరోసారి మరోసారి చెప్తా ఉన్నా. ఎందుకంటే రాంబాబు గారు కొత్తగా వచ్చారు కాబట్టి చాలా మందితో పరిచయం లేకపోవచ్చు, కానీ ఎక్కడైనా రాంబాబు గారు మాట్లాడలేదు, దాన్ని సరిగ్గా ప్రకటనలు దయచేసి ఆ భావం కూడా ఎవరి మనసులో పెట్టుకోవద్దు. సాధ్యమైనంత వరకు అందరినీ కూడా కలిసి అందరితో కూడా.
జూలై ఐదవ తేదీన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి వి సాయి కళ్యాణ్ చక్రవర్తి తెలిపారు. జిల్లా కోర్టులో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. లోక్ అదాలత్ లో మోటార్ వెహికల్ కేసులు, చెక్ బౌన్సులు, భార్యాభర్తల మధ్య వివాదాల వంటి కేసులు పరిష్కారం చేసుకోవాలని సూచించారు. సివిల్ దావాలకు ఈసారి అధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. కేసుల పరిష్కారానికి రాజీ మార్గమే సరైన మార్గమని తెలిపారు. జాతీయ లోక్ అదాలత్ ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
అండి, జూలై ఐదో తారీఖున జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాము. ఈ ఈ లోక్ అదాలత్లో భాగంగా ముఖ్యంగా మోటార్ వెహికల్ కేసులు, అదేవిధంగా పార్టిషన్ దావాలు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఉన్న తగువులు ఉన్న కేసులు, అదే చిన్న చిన్న క్రిమినల్ కేసులు మేము పరిష్కరించడానికి, అందరి రాజీ కుదిర్చి సమస్యను పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ముఖ్యంగా మేము ఈసారి సివిల్ దావాలని మేము మా ప్రయారిటీ బేస్ మీద తీసుకొని చేయదలుచుకున్నాము. కావున కక్షిదారులందరూ ఈ జాతీయ లోక్ అదాలత్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా జాతీయ లోక్ అదాలత్లో మీరు సమస్యను పరిష్కరించుకుంటే మీ కోర్టు ఫీ కూడా మీకు తిరిగి ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కక్షిదారులు ఈ లోక్ అదాలత్ వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ప్రజలపై భారాలు మోపడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ పేర్కొన్నారు. రోజు రోజుకు కరెంట్ ఛార్జీలు పెరగడంతో పాటు స్మార్ట్ మీటర్లు ప్రమాదకరంగా మారాయని తెలిపారు. ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకున్న టీడీపీ నిలువుగా ముంచేసిందని విమర్శించారు. కొత్తపేటలోని పార్టీ కార్యాలయంలో శనివారం అజయ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ప్రజలపై విద్యుత్ భారాలు గౌతమ్ అదానికి వరాలుగా మారాయని ఆరోపించారు. విద్యుత్ స్మార్ట్ మీటర్లను అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా అధిక విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ జూలై ఐదవ తేదీ నుండి ధర్నా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో సిపిఐ నేతలు మాల్యాద్రి, హనుమంతరావు, అరుణ్, వల్లి, చైతన్య పాల్గొన్నారు.
అలాగే
తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను వెంటనే స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని రేపు నెల ఐదో తారీఖున జరగబోయే భారీ ధర్నా కార్యక్రమాలను పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గించాలని రేపు నెల ఐదో తారీఖున జరగబోయే ధర్నా కార్యక్రమాలను
కరెంటు ఛార్జీలను కరెంటు ఛార్జీలను జూలై ఐదున జరగబోతున్న రాష్ట్ర వ్యాప్త ధర్నాలను స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ధర్నాలను జూలై ఐదున రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయేటువంటి ధర్నాలను రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయేటువంటి ధర్నాలను తగ్గించాలి. కరెంటు ఛార్జీలను ప్రజలకు భారంగా మారిన కరెంటు ఛార్జీలను ప్రజలకు భారంగా మారిన కరెంటు ఛార్జీలను.
జూలై ఐదో తారీఖున రోజు రోజుకి విపరీతంగా పెరుగుతున్నటువంటి కరెంటు ఛార్జీల్ని తగ్గించాలని, స్మార్ట్ మీటర్లని ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో అన్ని కరెంటు కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాల్ని నిర్వహించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకటే ప్రశ్న వేస్తా ఉన్నాం. ఎన్నికలు అధికారంలోకి రాబోయే ముందు స్మార్ట్ మీటర్లని పెడితే పగలగొట్టండి అని స్వయంగా లోకేష్ గారు ప్రజలకు పిలుపునివ్వడం అనేది జరిగింది. కానీ వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెంచమని మాటిచ్చి ప్రజల దగ్గర ఓట్లు పొంది ఇవాళ కరెంటు ఛార్జీలని
రోజు రోజుకి పెంచుతూ ఉన్నారు. ఒకనాడు రెండు వందలు వచ్చేటటువంటి ఇంటికి ఇవాళ పదిహేను వందలు కూడా వచ్చినటువంటి సందర్భాలు కనపడుతూ ఉన్నాయి. కరెంటు మీటర్లు ముఖ్యంగా ఇప్పుడు వచ్చినవన్నీ సెకీ ఒప్పందంతో కరెంట్ అయిపోయినా ఓకే, ఈ మీటర్లే పెద్ద మోసం. ఈ మీటర్లు ప్రజల జేబులు కొల్లగొట్టడానికి, అదానికి దోచిపెట్టడానికి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ కుట్రపూరితంగా చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రంలో ఏమాత్రం తక్కువ తినకుండా కరెంటు ఛార్జీల భారాన్ని ప్రజలపై మోపడం అనేది చూస్తూ ఉన్నాం. అంటే ఎన్నికలు అయిపోయినాక ఏడు దాటిన తర్వాత తెప్ప తగిలేసిన చందంగా అనేక అంశాల్లో ఈ ప్రభుత్వం కనపడుతుంది. అందుకని ఐదవ తేదీ వరకు ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అన్ని నియోజకవర్గాల్లో, అన్ని పట్టణాల్లో కరెంటు ఛార్జీల భారాన్ని
శ్రీ ఆదివారాయి శక్తిపీఠం వారిచే జూన్ ఇరవై ఆరవ తారీఖు నుంచి జూలై ఐదవ తారీఖు వరకు వారాహి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు డి లక్ష్మీపార్వతి తెలియజేశారు. గుంటూరు జిల్లా నల్లపాడు మండలం చల్లవారిపాలెం గ్రామంలో గేజర్ వెంచర్ నందు గుప్తా నవరాత్రులు అనబడే ఆషాఢ నవరాత్రులను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జూన్ ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై ఐదో తారీఖు వరకు ప్రతిరోజు ప్రత్యేక పూజ, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలను స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు. ఇరవై ఆరు తారీఖు నుంచి జూలై ఐదో తారీఖు వరకు జరిగే స్వామివారి ఉత్సవాలకు విచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు కమిటీ సభ్యులతో కలిసి చేయడం జరిగిందని అన్నారు. పది రోజుల పాటు జరిగే అన్నదాన కార్యక్రమంలో భక్తుల సహాయ సహకారాలు అందించాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డి లక్ష్మీ పార్వతి మరియు వారి కుటుంబ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అంటే తర్వాత విషయం ఏదైనా కూర్చొని అసలు ఈ కాలు తీసి నొప్పి తీసేయమని అడిగాను అమ్మని. రాత్రి నుంచి అమ్మ నడవనీయకుండా చేస్తా ఉంది, కాలు లాగుతుంది. చెప్పింది నీకు సాయంత్రం లోపల కాళ్ళ నొప్పులు పోతాయి చూడు అంది. సరే అని చెప్పి అంతే.
తీసుకురావడానికి వెళ్ళాడు, వచ్చి
ప్రార్థించి ఎవరిష్టం వాళ్ళది.
ఐదో తారీఖు వరకు
మీరు కూడా రండి.
దాన్ని తీసేసి కూర్చోబెట్టి
అవసరం లేదు. అమ్మ రెండు లైన్లు చెప్తారు. అమ్మ అమ్మ కూడా
నమః. లోక కళ్యాణార్థము మన రాష్ట్రము దేశము సర్వతోముఖాభివృద్ధి కోసము సకాలంలో వర్షం వృద్ధి కోసము ఇక్కడ ఆషాఢ నవరాత్రుల్లో గుప్త నవరాత్రుల్లో వారాహి అమ్మవారి పూజా కార్యక్రమములు మన ఆషాఢ శుద్ధ పాడ్యం మొదలు రేపు ఆషాఢ శుద్ధ దశమి వరకు ఈ గుప్త నవరాత్రుల పూజోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనేవారు అయోధ్య నగర్లో జరుగుతూ ఉన్నటువంటి అంకిరెడ్డిపాలెంలోని అయోధ్య నగర్లో జరుగుతున్నటువంటి ఈ నవ వారాహి నవరాత్రుల్లో అందరూ కూడా పాలు పంచుకొని ప్రతిరోజు అమ్మవారి విశేష అర్చనలు, అదేవిధంగా నిత్య హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ పూజా కార్యక్రమాల్లో అందరూ పాలు పంచుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
శ్రీమాత.
శ్రీమాత్రే నమః. ఆషాఢ శుద్ధ పాడ్యం మొదలు ఆషాఢ శుద్ధ దశమి వరకు.
ఈ వారాహి అమ్మవారి యొక్క అనుబంధం నాకు ఐదు సంవత్సరాల నుంచి నవరాత్రులు చేస్తున్నాను. సంవత్సరానికి ఒక రకంగా తల్లి నాకు అనుభవం ఇస్తా ఉంది. ఈ వారాహి తల్లే నా ప్రాణం, నా శ్వాస, నా ఊపిరి. ఈ అమ్మవారిని నమ్ముకుంటే జరగనిదని ఏదీ లేదు. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారు రోజుకొక రకంగా మన యొక్క బాధలను తొలగిస్తుంది. జై వారాహి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.